నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా మీరు?
మేము 25 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
ఇప్పుడు అంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా, దాని తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్యని అభ్యర్థిగా ప్రకటించింది అన్నట్టు, ఎమ్మెల్యే అభ్యర్థిగా. సో మీరు ఇప్పుడు అంటే ఈ ఒక్క పార్టీయే కాకుండా చాలా పార్టీస్ ఉన్నాయి కదా, సో బీఆర్ఎస్ అవ్వచ్చు, కాంగ్రెస్, బీజేపీ, ఇట్లా వీటన్నిట్లలో ఎవరికి మీరు ఓటేస్తారంటే ఎవరికి వేస్తారమ్మా?
మేము సునీత మేడం గారికే వేస్తామండి. ఎమ్మెల్యేగా తన్నే నిలబెట్టాలని అనుకుంటున్నాం. మేము కార్యకర్తగా అందులోనే పనిచేస్తున్నాము. 11 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము గోపీనాథ్ అన్న వెంబటే. మేము మేడంనే ఎమ్మెల్యేగా అనుకుంటున్నాం.
అంటే ఎందుకు ఓన్లీ ఆవిడకి, అంటే వేరే పార్టీలు కాకుండా?
అన్న బాగా చేశారు, మాకు అభివృద్ధి పనులు చాలా బాగా చేశారు. కార్యక్రమాలు అందరికీ సహాయంగా ఉంటూ చాలా బాగా చేశారు.
ఓకే. సో అందుకోసమనే మీరు
ఒక సొంత ఆడపడుచులాగా చూసుకుంటూ మమ్మల్ని అందరినీ కార్యకర్తలు మేము 25 మంది మెంబర్స్ ఉన్నామండి. మాకు ఎర్రగడ్డ నుంచి కూడా సంజీవ్ అన్న వాళ్ళందరూ కార్యకర్తలాగా మొత్తం 50-60 మంది టీమ్స్ ఉన్నాం.
సో మీరు బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తా అంటారు.
అందరం సపోర్ట్ చేస్తున్నాం.
అయితే ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా, సో మీరు ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు అవ్వచ్చు, అట్లాగే 6 గ్యారంటీలు అన్నీ కూడా అవన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటారా? వాళ్ళు అవన్నీ అమలు చేశారని?
ఏమి ఇస్తారండి? బస్సు ఒకటి పెట్టారు, కరెంట్ ఒకటి ఇస్తున్నారు, అంతేగాని 2500 లేదు, గ్యాస్ డబ్బులు లేవు, ఏమీ లేవు కదా.
పింఛన్లు కూడా మీకు డబల్ చేస్తామన్నారు కదా.
పింఛన్లు ఏమి లేవండి, అసలు ఉన్న పింఛన్లే లేటుగా వస్తున్నాయి, రావటానికి ఏమి లేవు.
అంటే ఏ టైంలో, ఇప్పుడు ఏ డేట్లో వస్తున్నాయండి మీకు పెన్షన్లు?
వాళ్ళకి నెలాఖరులో వస్తున్నాయండి అందరికి 20 తారీఖు తర్వాత.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చేటి అన్నట్టు?
ఇంతకుముందు 10 లోపే పడేవి, ప్రతి వాళ్ళు ముసలోళ్ళు వెళ్ళి బ్యాంకులో వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు 20 తారీఖు వరకు రావట్లేదని బాధపడుతున్నారు ఒక్కొక్కళ్ళు.
ప్రతి నెల వస్తున్నాయా లేకుంటే ఏమైనా?
ఒక్కొక్క నెల 2 నెలలకు ఒకసారి వస్తున్నాయంట అట్లా.
ఓకే. ఈ మొత్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారమ్మా? ఈ 6 గ్యారంటీలు, ఈ హామీలు అవన్నిటి గురించి.
ఈ బస్సు ఒకటే బాగా చేశారండి, ఇంకా ఏం చేశారు? బస్సు ఒకటే మంచిగా నడుస్తుంది లేడీస్ అందరికీ.
ఓకే.
ఈ గ్యాస్ డబ్బులు అయితే అసలు రూపాయి కూడా పడట్లేదు. గ్యాస్ అయితే మాకు షాదీ ముబారక్ డబ్బులు వచ్చినాయి.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి మీకు ఏమేం పథకాలు అందినాయమ్మా?
మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది. మేము ఇప్పుడు అక్కడే ఉంటున్నామండి, అక్కడే ఉంటున్నాం. ఇక్కడ పని చేసుకోవడానికి రోజు వస్తున్నాం అన్నమాట. మా కేసీఆర్ వారి దయ వల్లనే మాకు వచ్చింది. గోపన్న మా ఎమ్మటే ఉండి మమ్మల్ని అందరినీ దగ్గరుండి మాకు ఇల్లు వచ్చేదాకా పోరాడారు మా గురించి.
ఓకే. 2029లో మళ్ళీ ఎలక్షన్స్లో ఎవరికి ఓటేస్తారు మరి మీరు?
మేము టీఆర్ఎస్కి వేసామండి. అప్పటి నుంచి ఆ పార్టీలోనే ఉన్నాం మేము.
ఓకే. మీరు
మేమా 5-6 సంవత్సరాల.
ఇది ఇప్పుడు ఇక్కడ మాగంటి గోపీనాథ్ చనిపోయిండమ్మ ఎమ్మెల్యే అభ్యర్థి. అయితే వాళ్ళ వైఫ్నే బీఆర్ఎస్ కేసీఆర్ వాళ్ళు వాళ్ళ వైఫ్కే అభ్యర్థిగా పెట్టిల్లు అన్నట్టు. మీరు ఎవరికి ఓటేస్తారు? కాంగ్రెస్కా, బీజేపీకా, బీఆర్ఎస్కి వేస్తారు? ఎవరికి వేస్తారు అంటారు?
ఎవరేం బతికిస్తున్నారు సారు? మా పిల్లలు చదువుకున్న వాళ్ళకు జాబు లేదు, పింఛనీతోని బతుకుతున్నాం మేము.
హ్మ్.
పింఛన్ తీసుకొని బతుకుతున్నాం.
ఇప్పుడు పింఛన్ అన్న టైంకి వస్తుందా అమ్మ మరి?
టైంకి వస్తుంది, ఆడొస్తుంది, ఓ వచ్చినాడు వస్తుంది, వచ్చి రాన్నాడు రాలేదు, అంతే.
ఇప్పుడు మరి మీకు ఫ్రీ కరెంటు, గ్యాస్ అవన్నీ ఏమైనా వస్తున్నాయా? ఫ్రీ బస్సులు ఇట్లా?
కిరాయి ఇంట్లో ఉన్నాం, మాకు ఇండ్లే లేవు. ఆ హౌసింగ్ బోర్డు కానుంటి బోరబండ, శ్రీరామ్ నగర్ ఇదంతా కలి తిరుక్కుంటా తిరుక్కుంటా అమాలి బస్తీలో పడ్డాం. మాకు ఇండ్లే లేదు, కిరాయిలో ఉన్నాం మేము.
మీరు ప్రతి సంవత్సరం అంటే ఇప్పుడు ఓట్ల ఎలక్షన్స్ అప్పుడు మీరు ఎవరికి ఓటేస్తూ ఉంటారు? ఏ పార్టీకి ఓటేస్తారు మీరు?
ఏ పార్టీకి వేయాలి ఇప్పుడు? ఏ పార్టీకి వేయాలి నాకు తెలియదు, నేను అడుగుతున్నా, మరి నాకు తెలియదు.
అంటే మీరు ఇంత పెద్ద ఆవిడ కదా, మీరు చాలా రోజుల నుంచి ఓట్లు వేస్తూ ఉంటారు కదా.
కేసీఆర్కి వేయాలి వేస్తే.
కేసీఆర్కి వేయాలంటారు.
అవును, ఆయననే బతికిచ్చిండు, నీళ్ళు తెప్పించిండు, ముసలోళ్ళ బతికిచ్చిండు, ముడిగోళ్ళను బతికిచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చి మొత్తాన్ని సూర సూరోళ్ళు చచ్చిపోతున్నారు, కొట్టుకుంటున్నారు. పెళ్ళాలను కొడితే పిరి బస్సులు అని పెడితే ఇట్లా ఏమన్నా అంటే బస్సు ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఇక పిరి బస్సులు పెట్టకుండా పిల్లలకి స్కూల్లో అన్నం పెట్టి ఇంత మంచిగా చూసుకుంటే ఆ పిల్లలు చదువుకుంటారు కదా. నా కొడుకు 30 ఏళ్ళు ఉన్నాయి, జాబ్ రాలేదని నన్ను కొడితే ఈడ అడక తింటున్నా నా బిడ్డ దగ్గర ఉండి. ఇది సొంత ఇల్లు కూడా కాదు మళ్ళా.
ఇప్పుడు ఫ్రీ బస్ వేస్ట్ అంటారా, ఏమంటారు?
మా వేస్టే కదా సారు, వేస్టే పిరి బస్సు. కొట్టుకొని చస్తున్నారు, దాన్ని నూకుతున్నారు, తుప్పలు పట్టు కొట్టుకుంటున్నారు. పిరి బస్సు వేస్టే. స్కూల్ పిల్లలన్నా చదివించి ఇంత అన్నం పెడితే మంచిగా ఉంది, బాగుంటుంది. ఆయన ఎట్లనో కేసీఆర్ ఇట్లా టయానికి ఇట్లా ఇస్తుండే పింఛని, ఆయన పింఛను కూడా ఇవ్వకుండా ఎప్పుడు టైం తప్పి టైం ఇస్తున్నాడు.
ఓకే.